మాతృదేవోభవ, పితృదేవోభవ, ఆచార్య దేవోభవ. ఓం నమో మాందీశ్వరాయనమః. వృషభ రాశి వాళ్లకు ఈ 2026 సంవత్సరంలో మనము ఎలా ఉంది సంవత్సర ఫలితాలు తెలుసుకునే ముందు ఈ రాశి యొక్క ప్రత్యేకమైనటువంటి లక్షణాలు కొన్ని చెప్పుకునే దాంట్లో భాగంగా ఇప్పుడు మనము చర్చించుకుంటే, వృషభ లగ్నము అనేది ఇది స్థిర రాశి. స్థిర రాశి అంటే నిర్ణయాలు వీళ్ళకి ఈజీగా మారవు, పట్టుదలగా ఉంటారు, ఏది కూడా అన్నీ వింటారు, మళ్ళీ వీళ్ళు మళ్ళీ ఆలోచించుకుంటారు. వృషభం అంటే ఏమి? ఎద్దు. ఎద్దు అంటే ఒక గోవు, ఒక పశువు అని అర్థం. బాగా గమనించండి, ఎద్దు ఏం చేస్తుంది లేదా పశువులు ఏం చేస్తాయి? మేసేస్తాయి, ఫుల్గా మేసేస్తాయి. మళ్ళీ పడుకొని కండ్లు మూసుకొని మళ్ళీ తిరిగి మేతను తెచ్చుకొని మళ్ళీ నెమర వేసుకొని నిదానంగా మళ్ళీ తింటాయి. సేమ్ అదే లక్షణం వీళ్ళకుంటుంది. మొత్తం వింటారు, వినేసి మళ్ళీ వినిన దాన్ని మొత్తం మళ్ళీ నెమరేస్తారు. నెమరేస్తుంటే మళ్ళీ తెచ్చుకొని ఏది మంచి ఏది చెడ్డ అనేది నిర్ణయించుకుంటారు. సొంత నిర్ణయాలు వీళ్ళు చాలా బలవంతులు. ఈ రాశి వాళ్ళు సొంత నిర్ణయాలు చాలా బలవంతులు. కుటుంబానికి వీళ్ళు ఇచ్చే ప్రాధాన్యత ఇంకెవ్వరు ఇవ్వరు ప్రపంచంలో. ఫ్యామిలీ ఫస్ట్, ప్రపంచం నెక్స్ట్ అంటారు. ఎందుకంటే వీళ్ళకు ఆదాయం లేదు, ఏ పని చేయరు. ఏం చేసినా నాకేంటి లాభం? రాశాధిపతి శుక్రుడు లాభస్థానంలో ఉచ్చస్థితి పొందుతున్నాడు. రేపు ఎలా ఉంటుందో రేపటి గురించి ఈరోజే ప్లాన్ చేసుకుంటారు. అదేవిధంగా వీళ్లకు 2, 5వ స్థానాధిపతి అయినటువంటి బుధుడు రాజయోగకారకుడు. లెక్కలు బాగా వేస్తారు. లెక్కలు వీళ్ళు వేసిన దాంట్లో వీళ్ళు వేసినట్టు ఎవరు వేయరు. లెక్కలో దిట్ట వీళ్ళు. అది కుటుంబానికి సంబంధించి, సమాజానికి సంబంధించి, వీళ్ళ జీవితానికి సంబంధించి, ప్రతి విషయానికి సంబంధించి క్యాల్కులేటెడ్గా ఉంటారు. బిఫోర్ ప్లానింగ్ బాగుంటుంది. అందుకే ఈ రాశిలో శ్రీకృష్ణుడు పుట్టాడు. ఆయన బిఫోర్ ప్లానింగ్. ఒక శ్రీకృష్ణుడిని ఎలా ఉంటుంది సైకాలజీ వీళ్ళకి అలా ఉంటుంది. రోహిణి నక్షత్రం ఇక్కడే ఉంటుంది. వీళ్ళకి సాధ్యమైనంత వరకు లవ్ మ్యారేజ్ అవుతుంది. ఏదో ఒకటి ప్రేమ పట్ల ఆకర్షితులు అయిపోతారు. అంటే వీళ్ళు గమనం ఉంటే కూడా వీళ్ళని వేరే వాళ్ళు ఆకర్షిస్తారు. రోహిణి నక్షత్రం ఈ రాశిలో ఉండడమే కారణము. రోహిణి నక్షత్రంలో చంద్రుడు ఉచ్చస్థితి పొందుతాడు. 27 మంది భార్యలు చంద్రుడుకుంటే ఒక రోహిణి అనేటువంటి ఆమెతోనే ఆయన ఎక్కువ సంతోషంగా ఉంటాడు. కృత్తిక, రోహిణి అనే భార్యలతో ఆయన ఎక్కువ సంతోషంగా ఉంటాడు. కాబట్టి వీళ్ళకు లవ్ మ్యారేజెస్ ఎక్కువ ఉంటాయి. విదేశాలకు వీళ్ళకి పెద్దగా ఇష్టం ఉండదు. పోయి ఎంజాయ్ చేసి వస్తారే కానీ అక్కడ పోయి స్థిరపడాలని అనుకోరు. ఒకవేళ స్థిరపడాలని వెళ్ళినా ఇబ్బందులు పడే వాళ్ళు వృషభ రాశి వాళ్ళే. కాబట్టి చాలా ప్రత్యేకమైన రాశి ఇది. క్లుప్తంగా వీళ్ళ గురించి ఒక 4 వాక్యాలు చెప్పడం జరిగింది. తర్వాత ఈ సంవత్సరం 2026 సంవత్సరం, ఇంగ్లీష్ సంవత్సరం జనవరి నుంచి డిసెంబర్ వరకు వీళ్ళకు ప్రధాన గ్రహాలైనటువంటి రాహుకేతువులు, శని, గురు గ్రహాలను ప్రామాణికంగా తీసుకుని చెప్పడం జరుగుతూ ఉంది. ఈ రాశి వాళ్లకు గురువు రెండవ ఇంట జూన్ 30 వరకు, తర్వాత ఆయన కర్కాటక రాశిలో, ఆ తర్వాత కూడా మళ్ళీ సింహరాశిలో కూడా ప్రవేశించేట్టుగా కూడా క్యాలిక్యులేషన్స్ ఉన్నాయి. 2, 3 స్థానాలపైన గురువు సంచారము మంచిదే. ఎప్పుడు కూడా గురువు మూడో ఇంట్లో మంచివాడు కాదు, ఆరో ఇంట్లో మంచివాడు కాదు, 12వ ఇంట్లో మంచివాడు కాదు. గురువు శుభగ్రహం, నైసర్గిక శుభగ్రహం. ఆయన ఎక్కడున్నా ఆ రాశికి సంబంధించిన శుభకారకత్వాన్ని ఇస్తాడంతే.
ఇప్పుడు రెండో ఇంట్లో ఉన్నాడు, ధనపరంగా బాగుంటుంది, కుటుంబ పరంగా బాగుంటుంది. వీళ్ళు బిఫోర్ ప్లానింగ్ ఉన్న వాళ్ళు. మూడో ఇంట్లోకి వస్తాడు. మూడో ఇంట్లోకి వస్తే ఏమైపోతాడు? ఆయన గురువే, అక్కడున్నా కూడా గురువే. ఆయన ఉచ్చస్థితి పొందుతున్నాడు. ఉచ్చస్థితి అంటే మూడో స్థానంలో ఉచ్చస్థితి. మూడో స్థానం అంటే ఏమి? చేసే ప్రయత్నము, కమ్యూనికేషన్సు, చిన్న చిన్న ప్రయాణాలు, సమాచారము, కనెక్టివిటీ. కాబట్టి మీరు చేసే ప్రయత్నాల్లో అద్భుతంగా ఇంకా బాగా ప్రయత్నిస్తారు. లాభాధిపతి తృతీయంలో ఉన్నాడు, లాభస్థానాన్ని చూస్తాడు, లాభంలో ఉన్న శనిని చూస్తాడు. రెండో ఇంట్లో ఉన్నప్పుడు రాహువుని చూస్తాడు. తొమ్మిదిలో ఉన్నటువంటి పదో స్థానంలో ఉన్నటువంటి రాహువుని చూస్తాడు. కాబట్టి గురువు యొక్క ఆయన స్థానాధిపత్యరీత్యా మూడో స్థానము త్రికోణం మూడో స్థానంలో పడినంత మాత్రం మీరు వరీ కావాల్సిన అవసరం లేదు. అక్కడ పోతే డబ్బులు ఇవ్వకపోవచ్చు, మీరు చేసే ప్రయత్నాలన్నీ సక్సెస్ అయ్యి చేస్తాడు. అది ఇంకొక రకంగా డబ్బులుగా మారుతుంది. ప్రయత్నంలో సక్సెస్ అవుతారు. ప్రయత్నం అనేది లేకపోతే ప్రపంచం లేదు. ప్రతి ఒక్కరూ ప్రయత్నించేది ఆపేశారనుకోండి, ఇంకా ప్రపంచం ప్రొడక్షన్ ఆగిపోతుంది. అటువంటి స్థానంలోకి గురువు వెళ్ళడం వల్ల గోచారంలో మీకు మీ ప్రయత్నాలు ఇంకా ముమ్మరం అవుతాయి. ఉచ్చ స్థితిలో ఉంటాడు కాబట్టి ఆయన మూడ్ బాగుంటుంది కాబట్టి మీకు బాగా మంచి ఫలితాలు ఇస్తాడు. ద్వితీయంలో ఉన్నప్పుడు మీకు దశమంలో రాహువుని చూస్తాడు. దశమ స్థానంలో రాహువు చాలా చాలా గొప్పవాడు. నైట్ నైట్ స్టార్స్ని చేసేదంతా రాహువే, పదిలో ఉన్నప్పుడే చేస్తాడు. కాబట్టి మీరు నైట్ నైట్ స్టార్స్ అవుతుంటారు. మీ వ్యక్తిగత జాతకంలో కానీ రాహువు గురువు కానీ బాగున్నారంటే ఇప్పుడు కరెక్ట్గా రాహు గురువు కనెక్టివిటీ అవుతున్నారు కాబట్టి అవుతారు. ఏదో సడన్గా బెనిఫిట్ వస్తుంది. రాహు అంటే షార్ట్ కట్ మెథడ్స్. కాబట్టి పదో ఇంట్లో ఉన్నప్పుడు ఆయన ఏం చేస్తాడు, ఎక్కువ కష్టపడ్డాడు, వేరే వేరే రూట్లు చూపిస్తాడు. ఇప్పుడు నేను చెప్తున్నవన్నీ మీకు జరగనట్లే జరగనట్లే ఏదో జరుగుతుంది. 2026 కంప్లీట్ ఇక్కడికి అర్థమవుతుంది. గ్రహాల సైకాలజీ ప్రకారమే ఫలితాలు వస్తాయి. కాబట్టి లాభంలో ఉన్న శనేశ్వరుడు రాశిని చూస్తున్నాడు. ఈ రాశికి శనేశ్వరుడు తొమ్మిదో ఇంటి వాడు, పదో ఇంటి వాడు, కేంద్ర కోణాధిపతి లాభంలో ఉన్నాడు. లాభంలో ఉండడం చాలా రాజయోగం. కాబట్టి వృషభ రాశి వాళ్లకు ఎక్సలెంట్గా ఉందని చెప్పొచ్చు. శని బాగున్నాడు, రాహు బాగున్నాడు, గురు మళ్ళీ వాళ్ళిద్దరిని చూస్తున్నాడు. గురుగ్రహ చూపు ఎక్కడ పడుతుందో అక్కడ మీకు ప్రొడక్షన్ అంటే గ్రోత్ అనేది ఉంటుంది. ఇక మీకు నాలుగవ ఇంట కేతు. నాలుగవ ఇంట కేతు అంటే మీ ఊర్లో మీకు పెద్దగా కనెక్టివిటీస్ ఉండవు. కేతు అంటే ఏమి, ఏది నాకు వద్దు అన్నటువంటి వాడు. కాబట్టి ఈ కేతును నియంత్రించాలంటే మీరు చేసుకోవాల్సింది విఘ్నేశ్వర ఆరాధన, సుబ్రహ్మణ్య ఆరాధన. ఈ విఘ్నేశ్వర సుబ్రహ్మణ్య స్వాములకి కనెక్టివిటీ ఏంటంటే అధిష్టాన దేవత కేతుకి విఘ్నేశ్వరుడే. సుబ్రహ్మణ్య స్వామి తన జెండా పైన ఒక కోడిపుంజు బొమ్మ పెట్టుకుంటాడు. ఈ కోడిపుంజు అంటే ఏమి? కేతు గ్రహమే. నేను ఇంతకుముందు కూడా ఎన్నో వీడియోలు చెప్పాను. కేతు అంటే కోడి, కోడి అంటే కేతు. చికెన్ తింటే వాళ్ళకి అప్పులు పెరుగుతాయి అని, అది ఆపేస్తే మంచిది, కలియుగ ప్రభావం దాన్ని ఎక్కువ తింటారని. ఆయన ఒక సూరపద్ముడు అనే రాక్షసుని వధించి ఆ కోడి అవతార జన్మనిచ్చి ఆయన జెండా పైన పెట్టుకున్నాడు. కాబట్టి మీరు ఈ చికెన్ తినకపోవడం బెటరు. గృహస్థానంలో కేతు ఉన్నాడు కాబట్టి అదొక మంచి పరిహారము. నాలుగవ ఇంట కేతు ఉన్నాడు కాబట్టి ఒక 4 నెలలకు ఒకసారి తలనీలాలు సమర్పిస్తూ ఉంటే చాలా కేతు అనే ఆటంకాన్ని తొలగించుకోవచ్చు.
సుబ్రహ్మణ్య స్వామి ఆలయంలో లేదు కాణిపాకం వినాయకుడి ఆలయంలో ఇస్తూ ఉండొచ్చు. 4 నెలలకు ఒకసారి ఇస్తూ ఉండొచ్చు. లేదు మేము తలనీలాలకి ఇచ్చేదానికి ఇబ్బందిగా ఉందంటే 3 కత్తెల వెంట్రుకలను ఇవ్వచ్చు. కేతు అంటే వెంట్రుకలు కాబట్టి కేతువు యొక్క ఆటంకం కూడా 4వ స్థానంలో తొలగించుకోవచ్చు. స్వతహాగా వీళ్ళు పట్టుదల కలిగిన వాళ్ళు, ముందు చూపు కలిగిన వాళ్ళు. వీళ్ళకి 4 గ్రహాలు ప్రధాన గ్రహాలు, దీర్ఘ సంచార గ్రహాలు బాగున్నాయి కాబట్టి ఈ సంవత్సరం వీళ్ళకు అన్ని వర్గాల వాళ్ళకు బాగుంటుంది. అన్నీ ఊకొడతారు, చివరిలో వీళ్ళు అనుకుందే చేస్తారు, ఇంకొకరు లొంగరు. ఒకవేళ లొంగితే వాళ్ళ జాతకంలో ఏదన్నా వ్యక్తిగత జాతకంలో అయినా గ్రహాలు తలకిందులు అయిపోయింటే తప్పితే వీళ్ళంతటి వీళ్ళు ఏది అంత ఈజీగా ఒప్పుకోరు. ఆమోదయోగ్యమైతే వీళ్ళకి ఆమోదయోగ్యమైతే ఒప్పుకుంటారు. కాబట్టి వృషభ రాశి అనేది చాలా పట్టుదల కలిగిన రాశి. చిన్న విషయాన్ని కూడా గట్టిగా పట్టుకుంటారు. మిస్టేక్స్ని కనిపెట్టి కనిపెట్టి మరి ఒక టార్చర్ లాగా ఉంటుంది వీళ్ళ మాటలు. అదే నాకు వద్దు, అది చిన్న మిస్టేక్ నేను ఒప్పుకోను, నాకు నేను డబ్బులు ఇచ్చా నాకు కరెక్ట్గా ఇవ్వని అంటారు. అటువంటి స్వభావం ఉండేవాళ్ళు. కాబట్టి అదృష్టం కొద్దీ వీళ్ళకు 4 గ్రహాల సంచారము బాగుంది. ఈ రాశిలో ఉన్నటువంటి స్త్రీ పురుషులకు, యువతి యువకులకు, విద్యార్థులకు, ఉద్యోగస్తులకు, వ్యాపారస్తులకు, వ్యవసాయదారులకు, అన్ని వర్గాల వాళ్లకు అందిపుచ్చుకోగలిగిన శుభ ఫలితాలు ఉన్నాయి. ఈ 4 గ్రహాలే ఎక్కువ ఫలితాలు శాసిస్తాయి. ఇంకా కూడా ఇంకా శనేశ్వరుడు లాభస్థానంలో ఇంకా చాలా ఎక్కువ కాలం సంచరిస్తాడు. రాహు కూడా ఇంకా కూడా ఈ సంవత్సరం మొత్తం రాహు 10వ ఇంట్లోనే ఉంటాడు. గురుగ్రహం 2, 3 స్థానాలు పైగా ఎక్కువ సంచారం చేస్తున్నాడు. మీకు గురుగ్రహం గురుబలం పోతా ఉంది, మూడో ఇంట్లో గురువు వెళ్ళిపోయాడు, మీకేదో జరగదు అనేది ఏం లేదు. అవన్నీ వదిలేయండి. ఎక్కడ గురువు ఉంటే అక్కడ సంబంధమైనటువంటి కారకత్వాన్ని పట్టుకుని దాన్ని చేసుకుంటే వర్కౌట్ అవుతుంది. అక్కడ పోయి ఏ గ్రహం ఎవరికి ఏ ద్రోహం చేయదండి. ప్రతి గ్రహానికి అనుకూలమైనటువంటి క్వాలిటీ, మంచి చెడ్డ రెండు ఉంటాయి. చెడు ఉంటుంది, చెడు ఏదో కనుక్కొని దాన్ని వదిలేసి మంచినే పట్టుకుంటే మీకు మంచి జరిగిపోతుంది, అంతే. కాబట్టి గోచార ఫలితాలు ఏదో మీ జీవితాన్ని శాసించేస్తాయి, ఆకాశంలోకి ఎత్తేస్తాయి, పాతాళంలోకి తొక్కేస్తాయి అనేటువంటి భ్రమలు వదిలేసి ఈ సంవత్సరం ప్రతి ఒక్కరు కూడా ఆసక్తిగా మా రాశికి ఎలా ఉందని చూస్తారు కాబట్టి ఆసక్తిగా ఈ దీర్ఘ సంచార గ్రహాల యొక్క స్వరూప స్వభావాన్ని మీకు ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. వ్యక్తిగత జాతకంలో ఇదే గ్రహాలు ఇప్పుడు ఈ విధంగానే ఈ కాంబినేషన్స్ వ్యక్తిగత జాతకంలో కానీ గ్రహాలు ఉంటే మరింత ఊపుగా వెళ్తుంది. కాబట్టి ఇది మీకు ముఖ్యమైనటువంటి ఫలితాలు. ఈ ఫలితాలను మీరు ఇక్కడ వచ్చేకాడికి ఇంకోటి ఏమంటే 2 సూర్యగ్రహాలు, 2 చంద్రగ్రహాలు ఉన్నాయి ఈ సంవత్సరంలో. పాక్షికంగానే ఉన్నాయి, మనకు కనిపించవు. కనిపించిన వాళ్ళు ఇతర దేశాల్లో ఉన్నటువంటి వాళ్ళు పట్టు విడుపుడు స్నానాలు, దానాలు మంచి చెడు చేసుకోవచ్చు. ఆ గ్రహణ సమయంలో అనేక వీడియోలు, అనేక మంది పండితులు, జ్యోతిషులు పరిహారాలు చెప్తారు. ఖచ్చితమైనటువంటి చేసుకోవచ్చు. అందరూ చెప్పేది అంతా ఒకటిగానే ఉంటుంది ముందు వెనక, అవి చేసుకోవచ్చు. ఇండియాలో ఉన్న వాళ్ళు కూడా ఆ జాగ్రత్తలు పాటించుకుంటే మరింత మంచిది. వాటిపైన మీరు ఆందోళన చెందాల్సిన అవసరం లేదు. కాబట్టి ఈ వృషభ రాశి వాళ్ళు నిశ్చింతగా ఉండొచ్చు. చేసే ప్రయత్నాలు ఇంకొంచెం ఇప్పుడు అవకాశం ఉన్నప్పుడే, అయితే దీపం ఉండగానే ఇల్లు చక్కదిద్దుకోవాలంటారు కదా, మీకెట్టా బిఫోర్ ప్లానింగ్ పర్సన్స్ కాబట్టి ఇప్పుడున్న గురుబలం మళ్ళీ ఇంకా కొద్ది రోజులకు లేకపోవచ్చు, ఇప్పుడున్న శని బలం కొద్ది రోజులు లేకపోవచ్చు. అంటే సంవత్సరం 2 సంవత్సరాల తర్వాత గ్రహాలు ఇంకా ఎక్కువ మారుతాయి కాబట్టి ఇప్పుడు మీరు ఎక్కువగా బెనిఫిట్ పొందేదానికే ఎక్కువ ప్లాన్ చేసుకోండి. ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరూ చక్కటి ఫలితాలను పొందుతారని ఆశిస్తున్నాను. శుభం.